Hi friends, welcome to my channel. Lakshmidevi అమ్మవారి కాసుతో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. ముందుగా పెండెంట్ని తయారు చేసుకుందాం. ముందుగా ఫిష్ వైర్కి ట్వంటీ ఫోర్ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి, త్రీ ఎంఎం సైజువి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో చూస్తున్నట్టుగా చివర్లో ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి, అటు సైడ్ నుంచి. అలా తీసుకొని గట్టిగా ముడి వేసుకోవాలి. మళ్ళీ ఆ వైర్లో నుంచి వైర్ని తీసుకుంటూ ముడి వేసుకోవాలి, ఇంకో ముడి. వైర్ని కట్ చేసుకోవాలి. సేమ్ అలానే ఇటు సైడ్ కూడా ముడి వేసుకోవాలి. చివర్లో ఉన్న బ్లాక్ బీడ్లో అటు నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వైర్లో నుంచి వైర్ని తీసుకుంటూ మళ్ళీ వైర్లో నుంచి వైర్ని తీసుకుంటూ ముడి వేసుకోవాలి గట్టిగా. ఇటు సైడ్ కూడా వైర్ని కట్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత నైలాన్ థ్రెడ్ని తీసుకోవాలి. ఇక్కడ చివర్లో ఒక బ్లాక్ బీడ్ని వదిలి ఆ బ్లాక్ బీడ్ మధ్యలో వైర్కి మధ్యలో ఇలా నైలాన్ థ్రెడ్ని తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా బీడ్స్ మధ్యలో ముడి వేసుకుంటే థ్రెడ్ కనపడకుండా ఉంటుందండి. అందుకని అలా మూడు ముళ్ళు వేసుకోవాలి దారానికి బీడ్స్ మధ్యలో. అలా ముడి వేసుకున్న తర్వాత ఇక్కడ సెకండ్ ప్లేస్లో చూస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. చివర్లో ఉన్న బ్లాక్ బీడ్ని వదలాలి. అలా సెకండ్ బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత దారానికి one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ఫస్ట్లో ఏ బ్లాక్ బీడ్లో నుంచి అయితే దారాన్ని తీసుకున్నామో అదే బ్లాక్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత దారానికి one golden bead, one black bead తీసుకోవాలి. వన్ బ్లాక్ క్రిస్టల్ బీడు తీసుకోవాలి, బ్లాక్ బీడ్ కాదు. అలా తీసుకున్న తర్వాత పక్కకి చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పైనే చూస్తున్న త్రీ ఎంఎం సైజ్ బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకి చూస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి, అంటే three mm size black bead. అలా తీసుకున్న తర్వాత దారానికి మళ్ళీ one golden bead, one black crystal bead తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పైనే పై వరుసలో చూస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఇంతకుముందు మాదిరిగానే one golden bead, one black crystal bead తీసుకోవాలి. పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పైనే చూస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ ఫస్ట్లో ముడి వేసుకున్న దారాన్ని కట్ చేసుకోవాలండి. ఈ బ్లాక్ బీడ్స్ లైన్ చుట్టూ ఇలా golden bead, black crystal beads చుట్టూ తీసుకుంటూ రావాలండి. కింది వరుసలో ఇలా చివర్లో golden bead, black crystal bead తీసుకున్న తర్వాత పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇక్కడ నాకు దారం కరెక్ట్గా సరిపోయిందండి, తక్కువగా ఉంది, అందుకని వేరే చిన్న నీడిల్ని తీసుకున్నాను దారానికి అక్కడ చివర్లో. అక్కడే బ్లాక్ బీడ్ చుట్టూ ఇలా దారాన్ని దారాన్ని దారంలో నుంచి తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకున్నాను రెండు ముళ్ళు వేసుకున్నాను.
దారాన్ని కట్ చేసుకోవాలి. పెండెంట్ వరుస రెడీ అయిందండి. ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారి కాసుని మధ్యలో తీసుకోవాలి. వేరే దారాన్ని తీసుకోవాలి నల్ల పూసల దండ కోసం. ఇక్కడ పై వరుసలో చూపిస్తున్న black three millimeter size black beads ఉన్నాయి కదండి, అందులో నుంచి మధ్యలో వచ్చేంత వరకు దారాన్ని ఆ బీడ్స్లో నుంచి తీసుకుంటూ రావాలి. మధ్యలో అంటే ట్వెల్త్ బ్లాక్ బీడ్లోకి దారం వచ్చేటట్టుగా మధ్యలో వచ్చేటట్టుగా తీసుకుంటూ రావాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ బ్లాక్ బీడ్స్ కింద ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కింద చూస్తున్న లెవెన్త్ బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి కింది వరుసలో. అలా తీసుకున్న తర్వాత దారం ఇటు సైడ్ అటు సైడ్ ఈక్వల్ లెంత్లో ఉండేటట్టు చూసుకోండి. అలా లెవెన్త్ బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారం తీసుకున్న తర్వాత ఇలా మధ్యలో వస్తుందండి లక్ష్మీదేవి అమ్మవారి కాసు. లక్ష్మీదేవి అమ్మవారి కాసును తీసుకోవాలి దారానికి. మళ్ళీ అమ్మ లక్ష్మీదేవి అమ్మవారి కాసు పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత బ్లాక్ క్రిస్టల్ బీడ్ పైన చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలాగే గోల్డెన్ బీడ్ పైన చూస్తున్న త్రీ ఎంఎం సైజ్ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని ఇటు ఇటు సైడ్ చివరి వరకు తీసుకుంటూ రావాలి. ఇటు సైడు చివరికి దారాన్ని తీసుకున్న తర్వాత దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ముందే పెండెంట్కి ఇక్కడ సెకండ్ వరుసలో గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ చివర్లో చూపిస్తున్న ఆ వరుసలో చివర్లో చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత అదే పైనే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ నుంచి ఇటు సైడ్ తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ ముడి వేసుకోవాలి. ఇప్పుడు దారానికి టూ హండ్రెడ్ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మీకు షార్ట్ లెంత్లో కావాలంటే తక్కువ తీసుకోండి, మీడియం లెంత్లో కావాలంటే టూ హండ్రెడ్ బ్లాక్ బీడ్స్ తీసుకోండి. మీకు ఎలా నచ్చితే అలా తీసుకోండి. బ్లాక్ బీడ్స్ షార్ట్ కావాలంటే తక్కువ తీసుకోండి, మీడియం లెంత్లో కావాలంటే ఇలా టూ హండ్రెడ్ తీసుకోండి, ఇంకా లాంగ్ లెంత్లో కావాలంటే ఎక్కువ బ్లాక్ బీడ్స్ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత రింగులో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ ఇక్కడ త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ కింద చూస్తున్న కింది వరుసలో చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారం ఇటు సైడ్ తీసుకొని దారంలో నుంచి దారం తీసుకుంటూ ముడి వేసుకోవాలి. అంటే పైన చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి మళ్ళీ అక్కడే అదే దారంలో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ ఒక ముడి వేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా టూ హండ్రెడ్ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ బ్లా ఇక్కడ బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత రింగులో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ నల్ల పూసల దండ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇక్కడ చివరిలో ఉన్న దారాలకి ఫెవిబాండ్ని అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ మనం ఫస్ట్లో పెండెంట్ దగ్గర కూడా ముడి వేసుకున్నాం కదండి, వాటి దగ్గర కూడా ఇలా వెనకాల సైడ్ ఫెవిబాండ్ అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఇక్కడ వైర్కి ముడి వేసుకున్నాం కదండి ఫస్ట్లో, ఇక్కడ వైర్కి వేడి తగిలిస్తే ఊడిపోకుండా ఉంటుంది, కనబడక కనబడకుండా ఉంటుంది ఫిష్ వైర్కి. మంచి డిజైనర్ నల్ల పూసల దండ రెడీ అయిందండి లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో. ఎంతో బాగా ఉందండి సింపుల్గా. ఇది రోజు వేసుకుంటే ఎంతో బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని.
ఇలా తక్కువ ఖర్చులో ఇంట్లోనే మనమే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈజీగా తయారు చేసుకోవచ్చు, తొందరగా రెడీ అయిపోతుంది ఈ నల్ల పూసల దండ. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ పిక్స్ యాడ్ చేశాను చూడండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. మీకు ఈ నల్ల పూసల దండ నచ్చితే ప్లీజ్ తప్పకుండా వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. Thanks for watching. Bye.